యేసు ప్రేమ ఏమర్థమైందంటే బైబిల్ అర్థం కాదు. కాన్స్టంటైన్కి ఏదో నమ్మాడు, మూఢనమ్మకం. అప్పుడప్పుడు చూడండి, నువ్వు ఎందుకురా యేసు ప్రభువు నమ్మేశావు అనేసి అంటే బైబిల్ మీద భక్తితో నిజం తెలుసుకుని నమ్మడు. నాకు సడన్గా ఒక ప్రమాదం జరిగిందండి, ఆ ప్రమాదం నుంచి కాపాడాడు, ఎందుకంటే యేసు ప్రభు దేవుడు అండి. ఏంటి ప్రమాదం నుంచి తప్పించబడినందుకు నువ్వు యేసు ప్రభు నమ్ముతావా? మళ్ళా ఆ ప్రమాదం మళ్ళా నీ ఒంటి మీదకి వచ్చి ఎవడో పోతే యేసుని వదిలేస్తావా? ఏదో జరిగినందుకు కాదు నువ్వు నమ్మాల్సింది, నిజం ఎక్కడుందో తెలుసుకొని పరిశీలించి నువ్వు నమ్మాలి. అది నిజమైన నమ్మిక, అది నిజమైన విశ్వాసం అంటారు దాన్ని. అంటే చాలా మంది కల్లో వచ్చేసి ఏదో చెప్పేశాడు, ప్రత్యక్షమైపోయాడు, దేవుడు చెప్పేశాడు, మారిపోయాడు. నో, అది మూఢనమ్మకం, అంధవిశ్వాసం అంటారు దాన్ని. కలలో జరిగింది కాబట్టి, కలలో చెప్పబడింది కాబట్టి నిజమని నువ్వు నమ్మొద్దు. యేసు ప్రభు ఏంటో నిజంగా ఆయన క్యారెక్టర్ ఏంటో, ఆయన వాక్కులు ఏంటో, ఏమండి ఆయన స్వభావం ఏంటో తెలుసుకొని నమ్ము. అప్పుడు ఎప్పుడూ ఆయన విడిచిపెట్టవు.